హాయ్ హాయ్, నమస్తే. నేను మీ నూకల పద్మారెడ్డి. తను స్వాతి రెడ్డి. తను బోటిక్ ఉంది తనకి ఉప్పల్లో. ఇప్పుడు కొత్తగా బిఎన్ రెడ్డిలో స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. అదే హిమసాయి ఫ్యాబ్రిక్స్. ఉప్పల్లో కూడా ఇదే పేరుతో ఉంది కదా. తనకి ఇప్పుడు థర్డ్ బోటిక్ అంట. నిజంగా ఒక లేడీస్ అందరూ కూడా ఇంత బాగా బిజినెస్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత బ్రాంచెస్గా విస్తరిస్తూ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి తనది 11th రేపే, ఎంత 10th date 10th రేపు, అంటే ఈరోజు 9th, రేపు 10th. కాబట్టి నేను అక్కడికి రేపు ఓపెనింగ్కి అక్కడికి నేను వస్తున్నాను. బిఎన్ రెడ్డి నగర్లో మాంగళ్య సిల్క్స్ పక్కన. లొకేషన్ కూడా షేర్ చేస్తాను. మీరు కూడా అందరూ అక్కడికి ఆ నియర్ బై ఉన్న వాళ్ళందరూ వస్తే మనం కూడా కలుసుకున్నట్టు ఉంటుంది. తనని కూడా మనం స్వాతి రెడ్డి గారిని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. హిమసాయి ఫ్యాబ్రిక్స్ని గుర్తుపెట్టుకోండి. హిమసాయి ఫ్యాబ్రిక్స్ తని మగ్గం వర్క్స్ ఉంటాయి, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉంటుంది. మనకి ఏ టైం కంటే ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయా, ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి అంట మనకు కావాల్సిన మ్యాచింగ్. కాబట్టి మీరందరూ కూడా ఇచ్చేసి మనం అందరం కలిసి తన షాప్ని ఓపెన్ చేద్దాం. Thank you.